అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ తలబిరుసు అత్త కంత్రికోడలు. అది కేతాపురం. ఆ గ్రామంలో వెంకటప్పయ్య తన భార్య వెంకటమ్మతో అతని కుమారుడితో వ్యవసాయం చేసుకుంటూ జీవితాన్ని జీవిస్తూ ఉండేవాడు. కాలక్రమేణా కొడుకు పెరిగి పెద్దవాడయ్యాడు. అతనికి పెళ్లి చెయ్యాలి అని నిర్ణయించుకున్నారు.
మన ఆడికి పెళ్లి వయసొచ్చింది. ఆడికి పిల్లని చూడాలి. పేరయ్య గారిని పిలిపించండి.
ఇప్పుడే వాడికి పెళ్ళేంటే, వాడింకా పిల్లాడు.
అవును, నీ కళ్ళకి నీ కొడుకు ఎప్పుడు చిన్నపిల్లాడే. బయటకొచ్చుడు, ఆడి వయసు వాళ్ళందరూ పెళ్లిళ్ళు చేసుకుని ఎంత సుఖంగా సంతోషంగా ఉన్నారు.
నిన్ను పెళ్లి చేసుకునే ముందు కూడా మా అమ్మా నాన్న వాళ్ళు కూడా ఇట్టాగే చెప్పారు. వాళ్ళ మాటలు నమ్మి నన్ను నీకిచ్చి పెళ్లి చేశారు. నేనేమైనా సుఖంగా సంతోషంగా ఉన్నానా ఏంటి?
అంటే మీరు నన్ను పెళ్లి చేసుకుని సంతోషంగా లేరా?
నేను సంతోషంగా ఉన్నానో లేదో నీకే తెలియాలి.
అవును, ఏరు దాటాక తెప్ప తగలేసినట్టు ఇప్పుడు నన్నే అంటారులేండి.
అలాగాదు, నిండా మునిగాక చాలే ఉంటుందని చెప్పు.
సర్లేండి, మీరెప్పుడు నన్నే ఆడిపోసుకుంటారు. వెళ్ళి ఆ పేరయ్యతో మాట్లాడి అబ్బాయికి మంచి సంబంధం తీసుకుని రమ్మని చెప్పండి.
సరే సరే, నేను చెప్తానులే. రెండు రోజుల తర్వాత.
ఏమండి, మీకు మన అబ్బాయికి పెళ్లి సంబంధం చూడమని పేరయ్య గారికి చెప్పమని చెప్పాను, మీరు చెప్పారా లేదా?
చెప్పానే, ఆయన మన స్థాయికి తగ్గ సంబంధం చూసి చెప్తానని చెప్పారు.
మరెందుకు ఇంకా ఆయన ఎట్టాంటి సంబంధం తీసుకురాలేదు?
ఎలాంటి సంబంధం తెస్తే నీకు నచ్చుతుందో ఆయనకి తెలుసు కదా. బహుశా అదే పనిలో ఉండుంటారులే.
మీకు వేరే పనేం లేదు, ఆయన కాడికి ఎప్పుడు నన్నే తిడతా ఉంటారు.
అలా కాదే, ఆయనకి మనం ఒక్కలమే కాదు కదా, అందరికీ ఆయనే సంబంధాలు కుదర్చాలి. కొంచెం సమయం పడుతుంది, ఓపిక పట్టు.
ఏంటండి ఓపిక పట్టేది? అబ్బాయికి వయసు పెరిగిపోతుంది, ఇంకా ఎన్ని రోజులని ఓపిక పట్టాలి?
రెండు రోజులకే నీ కొడుకు వయసు పెరిగిపోయిందా? అప్పుడే అక్కడికి వచ్చాడు పెళ్లిళ్ళ పేరయ్య. ఏమిటండి ఇద్దరూ నువ్వా నేనా అన్నట్లు ఒకరి మీద ఒకరు మాటలతో యుద్ధాలు చేస్తున్నారు? నీ గురించేనండి బాబు, మీరింకా ఎట్టాంటి సంబంధం తీసుకురాలేదని మావిడ నన్ను అడుగుతుంది. అమ్మా, మీ స్థాయికి తగ్గ సంబంధం తీసుకురావాలంటే మా అట్లా చెప్పండి. అందులోనూ మీ అబ్బాయికి ఆయన గారి రుచికి తగ్గట్టుగా ఉండాలి కదా.
అవునండి, మీరు చాలా బాగా చెప్పారు. ఈయనకు కూడా నేను అదే చెబుతున్నా.
పక్కూర్లో సుంకమ్మ అనే ఆవిడికి ఒక్కగానొక్క కూతురండి. ఆమె పేరు శ్యామల. అమ్మాయి చూడ్డానికి కుందన బొమ్మలా ఉంటుంది. మీ అబ్బాయికి చక్కగా సరిపోతుంది.
మరింకా ఆలస్యం ఎందుకండి? ఆ పెళ్లి సంబంధం ఏదో ఖాయం చేసేయకూడదు.
మీరు సరే అన్న తర్వాత ఇంక నేనెందుకు ఆగుతాను? అదే సంబంధాన్ని ఖాయం చేస్తాను. వసే, ఇప్పుడు తొందరపడుతున్నావు.
ఒక్కసారి నేను చెప్పేది విను.
ఏంటండి మీరు చెప్పేది? మీకు అసలు ఏమీ తెలీదు. ఆయన ఎందుకు ప్రతి దాంట్లోనూ కలుగు చేసుకుంటారు?
అది కాదే, ఒకసారి నేను చెప్పేది వినవే.
నేను మిమ్మల్ని సలహాలు అడగలేదు. మీ పని మీరు చూసుకోండి.
మారు మాట్లాడకుండా భర్త అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అనుకున్న ప్రకారం కొడుక్కి ఘనంగా పెళ్లి జరిపించి కోడల్ని ఇంటికి తెచ్చుకుంది. ఇంటికొచ్చిన బంధువులందరూ కోడల్ని చూసి చాలా మెచ్చుకున్నారు. వాళ్ల పొగడ్తలు విని వెంకటమ్మకు తనేదో ఘనకార్యం చేసినట్టు తలబిరుసు ఇంకా ఎక్కువైంది. తనకి అన్నీ తెలుసు అనుకునేది వెంకటమ్మ. అలా రెండు రోజులు గడిచిన తర్వాత
ఇవాళ ఎలాగైనా సరే కోడల చేతి వంట తిని తీరాల్సిందే. ఒసే కోడల పిల్ల, ఎక్కడున్నావు? ఏంటత్తయ్యా చెప్పండి. ఈవేళ ఏం వంట వండుతున్నావు? ఏం వండమంటారు చెప్పండి అత్తయ్య.
తన కోడలు అలా అడిగేసరికి తనకి చాలా గౌరవం ఇస్తుంది అని అత్తగారు తన మనసులో అనుకుంటుంది.
ఏముంది, బంగాళదుంపల కూరుండేసి చారు చేసే.
కోడలు సరేనని వంటింట్లోకి వెళ్ళింది. కాసేపటికి బయటకొచ్చి
అత్తగారు, మీరు చెప్పినట్లుగానే వంట పూర్తయిపోయింది. ఇంకా ఇలా నిలబడి చూస్తా ఉన్నావే, ఎల్లు ఎల్లు భోజనం తీసుకొనిరా. సరే అత్తగారు.
అని క్షణాల్లో అత్తగారికి భోజనం సిద్ధం చేసింది. ఇక భోజనం ముందు కూర్చున్న అత్తగారు
అబ్బా, వాసంతో ముక్కు పగిలిపోతుంది. ఎంత కమ్మగా వండిందో.
అని ఒక్క ముద్ద నోట్లో పెట్టుకోగానే
కారం కారం కారం.
అని హాహాకారాలు పెట్టింది.
ఏమైంది అత్తయ్య, ఏమైంది? ఏంటే కూరలో కారం వేశావా? కారంలో కూర వేసావా? నోరొకటే మండిపోతుంది. మీరు చాలా గంభీరమైన మనిషి. మిమ్మల్ని చూస్తే ఎవరైనా భయపడిపోవాల్సిందే. అలాంటిది మీరు కారానికి భయపడుతున్నారా? ఒసేయ్, ఏం మాట్లాడుతున్నావే? అదే అత్తగారు, మీరెప్పుడు గంభీరంగా ఉంటారు కదా, మీరెక్కువ కారం తింటారని కొంచెం కారం ఎక్కువే వేశాను. నీ కూరలు చేయడం రాకపోతే రాదని చెప్పు, అంతేగాని ఇలా చేసి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నించబాక. మీకు తింటం చేతకాకపోతే తింటం మానేసేయండి, అంతేకాని నేను చేసిన వంటలకే వంకలు పెడతారా? ఓయబ్బో, నువ్వుగాని చేశావు వంట. ఇది తింటే మనిషి సరాసరి నరకానికి ద్వారం తెలిసినట్టే. మీరు మనసులో ఏదో పెట్టేసుకుని నా మీద ఇలా కక్ష సాధిస్తున్నారు కదూ. నాకింకా పనేం లేదు, నీ మీద కక్ష సాధించడం ఒకటే పని. మరి కాకపోతే పెళ్ళైన మూడో రోజు నుంచే నా చేత పనులు చేయించడం మొదలు పెట్టారు కదా. ఏదో కొత్త కోళ్ల వంట ఎట్లా ఉంటుందో చూద్దామని అడిగాను, అంతే తప్ప నిన్ను రాచి రంపం పెట్టాలని నా ఉద్దేశం కాదు. దొంగ ఎవడు నేను దొంగ అని ఒప్పుకోడు. మీరిప్పుడు చేసేది కూడా అలాగే ఉంది. నిద్రపోతున్న పిల్లాణ్ణి గిచ్చేసి జోల పాడినట్టుంది. నువ్వు పెద్ద పని మంత్రాలువని నీకు పని చెబుతున్నానులే, ఇప్పుడు తెలిసొచ్చిందిగమ్మా.
మీ అబ్బాయిని రానివ్వండి, నా వంట తిని ఎలా ఉందో ఆయనే చెప్తారు. ఎందుకులే అమ్మా, ఆ వంట తింటే ఆడికి ఇక జీవితం మీదే విరక్తి పుట్టేద్ది. మీరు తిన్నారు కదా, మీకు పుట్టలేదే విరక్తి. చూడ్డానికి అమాయకురాలాగే ఉన్నావు. ఏంది నీ మాటలో? నోరు మంచిదైతే ఊరు కూడా మంచిదవుతుంది. మీరు ముందు మీ నోటిని అదుపులో ఉంచుకుంటే నేను నా నోటికి పని చెప్పాల్సిన పని లేదు. నా కొడుకుని రాని ఆడితో చెప్పి నిన్ను అదుపులో పెడతాను. రానివ్వండి, ఆయన నన్ను అదుపులో పెడతాడో లేకపోతే మిమ్మల్ని అదుపులో పెడతాడో నేను చూస్తాను. అప్పుడే నా కొడుకుని నీ కొంగుని ముడేసుకున్నావన్నమాట. మీరు మావయ్య గారిని కట్టడి చేసినట్లు నన్ను కట్టడి చేద్దామనుకుంటున్నారా ఏంటి? నీ నోరు పడిపోను. నేను నా మొగుని కట్టడి చేస్తున్నానా? ప్రతిరోజు ఆయన పాదాలకి నమస్కారం చేస్తందే నాకు రోజు మొదలు కాదు. అలాంటిది నన్నన్నేసి మాటలంటావా? చేసేవన్నీ దొంగ పూజలు, మొగుడికి మాత్రం బయట విలువుండదు. మీరు మావయ్య గారికి ఏమాత్రం విలువిస్తున్నారో మాకు తెలియదు అనుకుంటున్నారా ఏంటి? ఉండు, నా కొడుకుని రాని, నువ్వన్న మాటలన్నీ అడుగు చెప్పేస్తాను. ఇప్పుడు నేనేమైనా తప్పు మాట్లాడానా ఏంటి? ఉన్నమాటే కదా అన్నాను.
ఆ మాట వినగానే అత్తగారు ఏడుపు ఆరంభించింది.
ఓసిని, ఈ అత్త అప్పుడే నాటకాలు మొదలెట్టేసింది. ఇప్పుడు ఆయన ఇంటికొచ్చే సమయం అయిపోయింది. దీంతో మనకెందుకు వచ్చిందిలే
అని ఇంట్లోకి వెళ్ళి మళ్లీ రుచికరమైన భోజనాన్ని తయారు చేసి అంతకు ముందు చేసిన వంట స్థానంలో కొత్తగా తయారు చేసినటువంటి వంటనుంచింది. కాసేపటికి భర్త ఇంటికొచ్చాడు. దిగులుగా కూర్చున్న తల్లిని చూసి, ఏంటమ్మా, ఏంటలా దిగులుగా ఉన్నావు?
ఏముందిరా అబ్బాయి, నీ పెళ్ళాన్ని తినటానికి కాస్త వంట చేయవే అంటే కూర నిండా గొడ్డు కారం వేసి చేసింది.
తను వంట బాగా చేస్తుందమ్మా
అంటే నేనే నీ భార్య మీద అబద్ధం చెబుతున్నానంటావా? నీ భార్య తయారు చేసినటువంటి భోజనం తిని చూడు, అప్పుడు నేను చెప్పేది అబద్ధమో నిజమో నీకు తెలుసుద్ది.
అని కోడలు తయారు చేసినటువంటి భోజనాన్ని తీసుకొచ్చి కొడుక్కి తినిపిస్తుంది. అది తిన్నాక, భోజనం అమృతంలా ఉందమ్మా, నువ్వెందుకు తన మీద అనవసరంగా అబండాలేస్తున్నావు?
లేదురా, ఇందాక నేను తిన్నానుగా.
కావాలంటే నువ్వు కూడా కొంచెం తిని చూడమ్మా, నీకే తెలుస్తుంది.
నేనెంతకు ముందే తిన్నానురా, ఇక నా వల్ల కాదు.
అనవసరంగా నా భార్యని అలా కించపరుస్తూ మాట్లాడమాకమ్మా. ఇక మీదట అలా నువ్వు చేస్తే నేను చూస్తూ ఊరుకోను.
అంటే నేను అబద్ధం చెప్తున్నానంటావా?
నువ్వు అబద్ధం చెప్తున్నావని నేను అనటం లేదు. నీకు తనలో ఏదైనా నచ్చకపోతే నాకు చెప్పు, అంతేగాని తనని పన్నెత్తి మాట అనమాకు. కొడుకన్న మాటలు వినగానే,
రెండు రోజులకే నీకు మత్తు మందు పెట్టేసిందిరా. ఏనాడు నన్ను పల్లెత్తి మాట అననోడు ఈ రోజున నిన్ను మాటలు అంటున్నాడంటే నాకు అర్థమైపోతుందిలే.
మీతో గొడవ పడ్డానికి ఇంకా నాకు ఓపిక లేదు అని కొడుకు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఏమండి అత్తయ్య గారు, మీరు పడ్డ శ్రమంతా వృధా అయిపోయినట్లుందిగా. ఏం చేసి నా కొడుకుని నీ వైపు తిప్పుకున్నావే? ఏమీ లేదు అత్తయ్య గారు, మీ అబ్బాయి గారు వచ్చేలోపు మరలా వంట వండి పెట్టేశాను. అంతకుముందు తయారు చేసినవన్నీ తీసేశానుగా.
ఓసి కంత్రిదానా, నా కొడుకు చేత నన్ను అన్ని మాటలు అనిపిస్తావే. తప్పే ఉందత్తయ్య, ఎవరి జాగ్రత్తలో వాళ్ళుండాలి
అని కోడలు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
నన్నెంత అవమానిస్తావా? నేను కూడా దీనికి ప్రతీకారాన్ని ఖచ్చితంగా తీర్చుకుంటాను. నేనేం చేస్తానో చూస్తా ఉండు.
అందుకు అత్తగారు ఏం చేశారో తెలుసుకోవాలంటే వచ్చే భాగం వరకు ఎదురు చూడాల్సిందే. ఇది వాల్టీ స్టోరీ. మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.